నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేశామని గొప్పలు చెప్పుకుంటున్న బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఏం చేశారో చూపించాలని కూటమి అభ్యర్థి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి సవాల్ విసిరారు. ఏ గ్రామానికి వెళ్లినా తాగునీటి సమస్య ఉందని, ఐదేళ్లుగా ప్రజలు ఎన్నో సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని గుర్తు చేశారు. సూపర్-6 పథకాలు, కూటమి మేనిఫెస్టోకు ప్రజల నుంచి విశేష ఆదరణ లభిస్తోందన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక నియోజకవర్గంలో సాగు, తాగునీటి సమస్యను పరిష్కరిస్తామంటున్న అసెంబ్లీ అభ్యర్థి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డితో మా ప్రతినిధి ముఖాముఖి.
నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గ కూటమి అభ్యర్థి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా అనిపిస్తుంది ప్రచారంలో ప్రజల స్పందన ఎట్లా ఉంది?
ఇది నేను ఒక అదృష్టంగా భావిస్తున్నా. గతంలో ఈ ప్రాంతం అంతా నాకు కొత్త ప్రాంతం కాదు. 10 సంవత్సరాల కింద నేను ఎంపీగా ఇక్కడ ఉన్నా. అంతకుముందు కూడా ఎంపీగా ఉన్నా. మా నాన్నగారు ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యే చేశారు, ఎంపీ చేశారు. నా భార్య శ్వేత కూడా ఎమ్మెల్యేగా ఉంది. కేవలం కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మా కుటుంబాలు రెండు కూడా అభివృద్ధి చేశారు ఇక్కడ. నిన్న మొన్న వచ్చి మంత్రి మాట్లాడుతున్నాడు, ప్రకాష్ రెడ్డికి గ్రామాలు తెలుసా అని. అసలు నేను అడుగుతాను, నీకు తెలుసా అడుగుతాను. ఇక్కడ ప్రాంతాల సమస్య ఏంటి, ఈ సమస్య ఇంతకుముందు ఏ పార్టీ ఉంది నీకు తెలుసా అడుగుతున్నాను. అహంకారంతో మాట తప్ప నుంచి ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇక్కడ అన్ని గ్రామాల్లో అన్ని టౌన్ తిరిగాను. 90% ఎక్కడ కూడా ప్రజల్లో తృప్తికరం లేదు ఈ ప్రభుత్వంలో. తాగునీటి సమస్య, రకరకాల సమస్యలు అనేక ఉన్నాయి, ఇళ్ళ సమస్య, పింఛన్ సమస్య. కాబట్టి ఇవన్నీ చూసి ప్రజలు బాగా డిసప్పాయింట్ అయిపోయారు. 5 ఏళ్ళలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. గతంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసింది, ఇప్పుడు అభివృద్ధి కుంటుపడిందని భావన ప్రజల్లో వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, గ్రామాల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు అన్యాయం చేశారు వీళ్ళు. రుణమాఫీ లేకుండా, అది కూడా ఒకటో విడత రాలేదు, రెండో విడత దాదాపు 57 నెలలైంది. ఇంతవరకు మా మహిళలకు వడ్డీ కట్టలేదు ఆయన. వడ్డీ అంటే వాళ్ళు కట్టిన డబ్బులు వడ్డీ పట్టుకున్నాడు. ఆ వడ్డీ తీసుకుంటే మా డోన్ పార్లమెంట్లో 50 కోట్లు రావాలి. మా ఆడపిల్లల సొత్తు, మా ఆడపిల్ల సంపాదించి కష్టపడి సంపాదించిన డబ్బులో బ్యాంకులు పెట్టుకుంటే అందులో 8% కట్ చేస్తాడు. ఈ రాష్ట్రంలో మొత్తం 7,500 కోట్లు మా మహిళలకు రావాలి. అంటే వడ్డీకి అసలు కాదు, అసలు వడ్డీ కట్ చేసినాడు. మేము కష్టపడి ఆడపిల్లల పాప కష్టపడి అసలు బ్యాంకులు కడితే అసలు వడ్డీ కట్టేసాడు. ఆ వడ్డీ వాళ్ళకి రావాలి. మేము గెలిచాక మొత్తం మా డోన్ అసెంబ్లీలో 50,000 కోట్లు రావాలి వడ్డీ, 2 కోట్ల వడ్డీ. అది ప్లస్ రాష్ట్రం మొత్తం 7,500 వడ్డీ. అంటే ఈరోజు యాజ్ టుడే ఇంకా పెరుగుతుంది. దాంతోపాటు మొత్తం కట్టిస్తాం. నిన్న మొన్న చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోకు, తెలుగుదేశం మేనిఫెస్టోకు, వైకాపా మేనిఫెస్టో చాలా భేదం ఉంది. మా మేనిఫెస్టో ముఖ్యంగా లేడీస్ కానీ రైతులు కానీ ఈ ప్రభుత్వం రైతులకు మోసం చేసింది.
పోయిన సంవత్సరం వర్షాలే కల్లాడిపోతుంటే రైతుకు అన్యాయం చేసింది. కరువు కింద డిక్లేర్ చేయలేదు. మేము తప్పకుండా, నేను ఒక రైతు కాబట్టి మేము గెలిచాక తప్పకుండా, నేను మొన్న చంద్రబాబు గారు చెప్పాను, చంద్రబాబు అనౌన్స్ చేశారు, తప్పకుండా నేను ఇక్కడ రైతులకు జరిగిన నష్టాన్ని పూరిస్తాం, రైతులకు కరువు కింద డిక్లేర్ చేసి రైతులు ఆదుకుంటాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా 20,000 పెట్టుబడి కింద చెప్పి రకరకాల స్కీమ్తో ముందుకు వస్తున్నాం. ప్రజలు నమ్ముతున్నాం మమ్మల్ని, గతంలో చేశాం కాబట్టి నమ్ముతున్నాం. ఈరోజు పెద్ద ఎత్తున కమ్యూనిస్టులు కూడా ఇందాక ఎద్దుపేటలో పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ చేరారు, సిపిఐ చాలా చేరారు, ఈ గ్రామ కొంతమంది చేరారు. అంటే మా పార్టీ కానీ వ్యక్తిగత కోట కుటుంబం కానీ ఆకర్షణలతో ప్రభుత్వం రాబోయే ప్రభుత్వం ఏం చేస్తుంది క్లియర్ అర్థమైపోయింది వాళ్ళకు. గత ప్రభుత్వంలో నష్టపోయామని ఈరోజు పెద్ద ఎత్తున మమ్మల్ని స్వాగతిస్తారు, మహిళలు పెద్ద ఎత్తున మమ్మల్ని స్వాగతిస్తారు. ఈ మాటలు చెప్పే మంత్రి, నీరు చెప్పే మంత్రికి సాగర్పణం గ్యారంటీ. అభివృద్ధి చేయలేదు కాబట్టి మా మాదిరి గ్రామాలకు వెళ్ళి ప్రజల్లో కలవకుండా డబ్బులతో కొట్టాడు. అంటే ముద్ర డబ్బు దండిగా ఉంది, డబ్బు దండి తప్పేశాడు, పంజాబ్ ఫ్యాక్టరీ కొట్టేశాడు, రోడ్డు కాంట్రాక్ట్ అయింది, కొన్ని ముఖ్యమంత్రి లక్ష కొట్టేస్తే ఈయన వేల కోట్లు కొట్టేశాడు. ఆ మతంతో ఈరోజు అందరికీ ప్యాకేజ్ ఇస్తున్నాడు, ఒక్కొక్క నాయకుడికి 1,00,000 600 చేస్తారు. అయినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు, ప్రజలు విసిగిపోయారు. ప్రజలు తప్పకుండా తెలుగుదేశం పార్టీని బ్రహ్మాండంగా గెలిపిస్తారు. ముఖ్యంగా ఇది ఈ డోన్ మొదలు నుండి కూడా కర్నూలు జిల్లాకు సంబంధించిన ప్రాంతం. రేపు ఎలక్షన్ ప్రకారం డీలిమిటేషన్లో 26లో డీలిమిటేషన్ తప్పకుండా మళ్ళీ డోన్ని కర్నూలు చేసుకుంటాను. కర్నూలు జిల్లాలో ఏ ప్రామిస్ చేశానో అన్నీ కూడా కంప్లీట్ చేస్తాను. ఇలా ఇక్కడ కూడా తాగునీటి సమస్య ఉంది, సాగునీటి సమస్య ఉంది. ఎక్కడ వీలైతే అక్కడ చిన్న చిన్న చెరువులు కట్టుకొని నింపే ప్రయత్నం. ఇది హెచ్ఎన్ఎస్ పోతుంది మాకు. ఒకేసారి గుండ్రాలు నింపుకుంటే అన్ని ప్రాంతాలు సస్యశ్యామలం అవుతాం. గుండ్రాలు లిఫ్ట్ చేసుకుంటే ఈ ప్రాంతం కూడా డోన్ ప్రాంతం సస్యశ్యామలం అయ్యే పరిస్థితి. ఒక 3-4 ఒక 1000 కోట్లు పెడితే బ్రహ్మాండంగా అన్ని గ్రామాలకు తాగునీరు సాధించే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రావిటీ రావచ్చు ఈ ప్రాంతంలో, కొండ ఎక్కడ ఇబ్బంది కానీ ఈ ప్రాంతంలో గ్రావిటీ మేము తీసుకొచ్చాం ఆల్రెడీ. శ్వేత ఎంపీ ఎమ్మెల్యే అయినప్పుడు, నేను ఎంపీ అయినప్పుడు 50 కోట్లతో డోన్ తీసుకొచ్చాం జీడిపి నుండి. డోన్ నగరంలో అప్పుడు సున్నపు నీళ్ళు తాగి కాళ్ళ నొప్పులు, ముఖాల నొప్పులు, తెంటికలు పోయేటి అన్నీ ఇప్పుడు లేదు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. జీడిపి తీసుకొచ్చాం. రైతులు నచ్చచెప్పి, అక్కడ రైతులు నచ్చచెప్పి ఈరోజు డోన్లో నీళ్ళు తాగుతారంటే కేవలం అప్పుడు కాంగ్రెస్ పార్టీ మాది. ఏదో కానీ పార్టీ ఏమన్నా కానీ మేము చేశాము. ఈరోజు ప్రశాంతంగా జీవితం కాబట్టి ఆ నమ్మకం వాళ్ళ నమ్మకం మా మీద ఉంది. ఇప్పుడు కూడా ప్రకాష్ వస్తే తప్పకుండా మాకు తాగునీటి సమస్య, మేము తాగిన సమస్య, ఆడవాళ్ళ గోషు చూడలేకపోతున్నాం మేము. కాబట్టి తప్పకుండా ఫస్ట్ ప్రయారిటీ డ్రింకింగ్ వాటర్. ఇప్పుడు 3-4 వేల కోట్ల ఖర్చు కానీ ముఖ్యమంత్రి అంటే డెఫినెట్ చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడు, వారితో నేను మాట్లాడి తప్పకుండా ఈ ఏదైతే మేము మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకుంటాం, ఆ నమ్మకం.
సార్, ప్రధానంగా వైసీపీ అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మేము అభివృద్ధిని చేశాము, అభివృద్ధిని చూసి ఓటేయండి అని ఆయన అంటున్నారు. మీరు ఏ అభివృద్ధి జరగలేదని మీరు అంటున్నారు.
నేను కాదు, ప్రజలు అంటారు. నేను ప్రజలు అంటారు. ఇక మేము అడగండి, మేము అంతానికి ఫొటోస్ చూపిస్తాం మీకు. ప్రతి ఊర్లో నీళ్ళు కొత్త గుండాలు పెట్టి సాగుతాం. అభివృద్ధి అదే. అభివృద్ధి ఏం చేశాడు అతను? అభివృద్ధి రోడ్ ఫార్మేషన్ ఏం చేశాం? దాదాపు 40 సంవత్సరాలు రోడ్ ఫామ్ చేసుకుంటా చేస్తే రోడ్డు మీద మేము వేసిన ఫార్మేషన్ తారు రోడ్ వేసాడు. అది అభివృద్ధి? నీళ్ళు లేవు, అది అభివృద్ధి? నేను మాట్లాడితే మంచిగా, మీరే రైతులతో మాట్లాడండి, ఇలా మహిళలతో మాట్లాడండి, వాళ్ళు చెప్తే అభివృద్ధి. ఇప్పుడు అభివృద్ధి చేసిన వాడు ఎందుకు ఊరు రావట్లేదు? అతను అభివృద్ధి చేసినట్టే దరిగా మా మాదిరి ఇచ్చి ఓట్లు అడగవచ్చు. హక్కు ఎవరికి ఉంది, ఏ పాటికి ఉంది, మరి ఎందుకు రావట్లేదు? ఆయన కాళ్ళ కూర్చుంటాడు, నాలుగు మాటలు మాట్లాడుతూ వెళ్ళిపోతాం అభివృద్ధి ఎక్కువ. కాబట్టి ఇది వాస్తవాలు ప్రజలు తెలుసుకోండి. మా రాజకీయ నాయకులు మాట్లాడతాం మేము, పక్క పెట్టండి. మాది మీరు వెళ్ళండి గ్రామాలకు వెళ్ళండి, చెప్తాం మీకు మీ అభివృద్ధి అయిందా లేదా. తారు రోడ్ వేసాడు అంటే మేము వేసిన ఫార్మేషన్. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్తో నీళ్ళు తీసుకొస్తారు. ఎందుకంటే గవర్నమెంట్ డబ్బులే, ఏ స్కీమ్ అయినా గవర్నమెంట్ డబ్బులే. ఆయన నేను సొంత చేసినట్టు అవుతుంది. గవర్నమెంట్ ప్రణాళిక ఉంటుంది, ఏ గ్రామంలో ఏం చేయాలి ప్రణాళిక ఉంటుంది, తప్పకుండా పోతుంది. అది నుంచి నేను చేశాను అంటే ఏంటంటే కాదు, అది కాదు.
దీంతో పాటు హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి 77 చెరువులకు నీళ్లు ఇచ్చాము, ఆ ఘనత మాదే అని చెప్పి కూడా చెప్తున్నారు.
అది తమాషా ఏమంటే జీడిపి నీళ్ళు తీసుకొచ్చాం, మేము తీసుకొచ్చాం నీళ్ళు, మేము ఇచ్చామన్నాడు. వాళ్ళు ఎత్తి ఎత్తు మెచ్చారు, ఎత్తే మెచ్చలేదు, స్ట్రెంథన్ చేశారు. గుండె అది మన జీడిపి డిజైన్ ఫర్ 5 TMC మొదటి నుండి కూడా. కానీ ఆ కట్ట వీక్ ఉంది. వీక్ కాబట్టి అప్పుడు చెన్నకేశ్వర రెడ్డి గారు జగన్మోహన్ మాట్లాడి 80 కోట్లు తీసుకొచ్చాడు, తీసుకొచ్చి స్ట్రెంథన్ చేశారు. కానీ కెపాసిటీ పెరగలేదు, 5 TMC. అది దానికి కంపించి తీసుకొచ్చా అంటే చూపించి జీవో చూపండి, మేము చూపిస్తాం, జీవో చూపిస్తాం, రోడ్డు జీవో చూపిస్తాం, మేము బ్రిడ్జ్లు చూపిస్తాం, అని చూపిస్తాం మేము జీవో అని జీవో చూపండి. చేతగాని పని కాబట్టి ఇప్పుడు ఆయన ఆర్థిక మంత్రి ఉండి మా రైతులకు ఒక్కొక్క పర్ క్యాపిటా 2 లక్షలు 3 లక్షలు మా మీద పడ్డాయి. ఇప్పుడు మేము కట్టాలి, రైతు కట్టాలి. పర్ క్యాపిటా 3 లక్షలు 4 లక్షలు పర్ క్యాపిటా కట్టిస్తుంది. ప్రతి యావరేజ్గా ఒక మనిషికి 3 లక్షల దాకా రుణం ఉంది. అవన్నీ మేము కట్టాలి, అది కాదు. ఆయన దేశం ఆర్థిక మంత్రిగా కొన్ని కోట్లు తెచ్చి మా రైతులు నాశనం చెప్పాడు, మా ప్రాంతానికి కబుర్లు చెప్పాడు. ఆయన మాట అర్హత లేదు. ఎవడేదో ఇప్పుడు ఈయన నిజంగా నీతి ఉంటే నామినేషన్ ఫామ్ సరిగా ఫిలప్ చేయనోడు, దొంగతనంగా నామినేషన్స్ యాక్సెప్ట్ చేసినోడు మాట్లాడతాడా? ఆర్థిక మంత్రి ఉండి ఒక కలెక్టర్తో ఫోన్ చేయించి, ముఖ్యమంత్రి ఫోన్ చేయించి మళ్ళీ నామినేషన్ ఒప్పించుకున్నాడు. అదే ఆయనకంతా. మేము మోరల్ మేము గెలిచాం, ఎలక్షన్ మేము గెలిచామంటే అధికారం కాబట్టి రిజెక్ట్ చేసిన నామినేషన్ ఫామ్ని మళ్ళీ బలంతన ఒప్పించుకొని చేశాడు. అది ఆయన అభివృద్ధి. అర్థమవుతుంది. అభివృద్ధి అర్థమై 3 సెట్లు తప్పు చేశాడు.
ఇంకా అధికార పార్టీ కాబట్టి అంతగా సరిగా మామూలుగా భయపడిచ్చి రామ్ డోమ్ భయపడిచ్చి చేశారు. కాబట్టి
సార్, గ్రామాల్లో మీరు తిరుగుతున్నప్పుడు తాగునీటి సమస్య ఎక్కువ ఉందని చెప్తున్నారు. ఇంకా ఏ ఏ సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
మెయిన్గా తాగినారండి. ఫస్ట్ తాగిన సమస్య అయితే నెక్స్ట్ అగ్రికల్చర్, తర్వాత ఎస్సీలు కానీ లోన్స్ కానీ లేదు, బీసీలు కానీ ముస్లిమ్స్ కానీ ఏ విధంగా సహకారం లేదు. ఇంత మేము ఇచ్చిన ఇప్పుడు షాదీ ముబారక్ అంటే కానీ, తోఫా కానీ, తర్వాత ఆడపిల్లల పెళ్ళిళ్ళు కానీ ఇవన్నీ చేసాము. అన్నీ లేవు ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తాం, ఇంటర్వ్యూ చేస్తాం మేము. అన్న క్యాంటీన్స్ కానీ ఇవన్నీ చాలా ఇబ్బందికరమైన విషయాలు. ప్రజల గిట్టుబాటు ధర లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, తర్వాత నిత్యావసరాలు పెరిగిపోతున్నాయి, బియ్యము బ్యాలు పెరిగిపోతున్నాయి. ఇవన్నీ కూడా కాబట్టి స్లోగా మేము కట్ చేసుకొచ్చి రైతులకు మంచి మా ప్రాంతంలో కానీ రాష్ట్రం మొత్తం కదా మంచి పాలన ఇచ్చి రైతుల కష్టాలు, ప్రజల కష్టాలు పాలు పంచుకొని ఏదే ప్రియారిటీ బేసిస్లో ఆ సమస్య తీసుకుంటూ ముందుకు పోతాం. తప్పకుండా టీడీపీ డోన్ అసెంబ్లీ అభ్యర్థిగా నాకు, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ మన రాజశేఖర్ గారి అమ్మాయి డాక్టర్ శబరి రెండు ఓట్లతో గెలుస్తారు. నాగార్జున ఉంది, తప్పకుండా గెలుస్తాం.
ధన్యవాదాలు సార్. ఇది కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారు చెప్తాను. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, నంద్యాల జిల్లా.